Hello hi friends, welcome to my channel. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. శ్రీలంకతో పర్యటించిన భారత్ cricket జట్టు ఎంపిక తీరుపై మాజీ ఆటగాడు harbhajan singh అసంతృప్తి వ్యక్తం చేశాడు. ప్రతిభ ఉన్న ఆటగాళ్లను ఎందుకు పక్కన పెడతారో అర్థం కావడం లేదు, సెలెక్టర్ల విధానాన్ని విమర్శించాడు. కాగా T20 ప్రపంచ కప్ 2024లో ఛాంపియన్గా నిలిచిన తర్వాత టీమిండియా ద్వితీయ శ్రేణి జట్టు జింబాబ్వే పర్యటనకు వెళ్లిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో జరిగిన 5 మ్యాచ్ల సిరీస్ను 4.1తో గెలిచింది. ఇక టూర్ ద్వారానే ఐపీఎల్ వీరులు అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్ వంటి ఆటగాళ్లు అరంగేట్రం చేశారు. తన రెండు అంతర్జాతీయ మ్యాచ్ల్లో అభిషేక్ సెంచరీతో మెరవగా రియాన్ మాత్రం ఆకట్టుకోలేకపోయాడు. ఇదిలా ఉంటే జింబాబ్వే పర్యటనకు తర్వాత టీమిండియా శ్రీలంకతో ద్వైపాక్షిక సిరీస్కు సిద్ధమవుతుంది. జూలై 27 నుండి 3 టీ20లు, వన్డే మ్యాచ్లు జరగనున్నాయి. ఇక ఈ సిరీస్ ద్వారానే team India head coach Gautam Gambhir entry ఇస్తున్నాడు. ఈ నేపథ్యంలో గురువారం T20 one day జట్లు ప్రకటించారు. ఇందులో అనూహ్యంగా రియాన్ పరాగ్ రెండు జట్లలో చోటు దక్కించుకోగా అభిషేక్ శర్మ మాత్రం స్థానం దక్కలేదు. అదేవిధంగా సుజాస్ హసన్కు వన్డేలో చోటు ఇవ్వలేదు సెలెక్టర్లు. అంతేకాదు, మేటి స్పిన్నర్ యుజువేంద్ర చహల్ను కూడా పక్కన పెట్టేశారు. ఈ నేపథ్యంలో టీమిండియా దిగ్గజ స్పిన్నర్లు harbhajan singh ఎక్స్ వేదికగా స్పందించాడు. శ్రీలంకతో సిరీస్కు ఎంపిక చేసిన జట్టులో యూజీ చహల్, అభిషేక్ శర్మ, సుజాస్ హసన్ ఎందుకు భాగం కాలేకపోయారు? నాకైతే అర్థం కావడం లేదు అంటూ షాకింగ్ ఎమోజీ జత చేశాడు. కాగా సుజాస్ హసన్ జింబాబ్వే సిరీస్లో ఆడగా లంకతో T20 జట్టులో మాత్రం చోటు లభించలేదు. ఇక వన్డేల విషయానికి వస్తే చివరిగా సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్ ఆడాడు. పార్ల్ వేదికగా గత ఏడాది డిసెంబర్లో ఆడిన తన చివరి వన్డేలో సుజు సెంచరీతో చెలరేగి టీమిండియాకు విజయం అందించాడు. అయినప్పటికీ ఈ కేరళ బ్యాటర్కు సెలెక్టర్లు మొండి చేయి చూపడం గమనార్హం. దీనిని బట్టి అతడికి ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ట్రోఫీ కూడా పరిగణనలోకి తీసుకోరని సంకేతాలు ఇచ్చినట్లే అనిపిస్తుంది. ఈ నేపథ్యంలో చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ కొత్త హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్పై విమర్శలు వస్తున్నాయి. ఇక ఈ ఐసీసీ ఈవెంట్కు ముందు టీమిండియా లంక, ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లు ఆడనుంది. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye bye.